నమస్కారం మిత్రులారా, ఒకవేళ నీవు దీన్ని వింటున్నావు అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, విశ్వం నిన్ను ఎన్నుకుంది. ఈరోజు నేను నీకు ఒక అద్భుత రహస్యాన్ని చెప్పబోతున్నాను. యూనివర్స్ నీకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటుంది. ఒకవేళ నీవు ఈ వీడియోని ఈ క్షణంలో చూస్తున్నట్లయితే యూనివర్స్ నిన్ను ఎన్నుకుంది అని అర్థం. నీవు చాలా అదృష్టవంతుడివి. ఈ వీడియో ద్వారా యూనివర్స్ నీకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటుంది. నీలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. అది నిన్ను అసాధారణంగా చేస్తుంది. నీవు సమర్థుడివి. సరైన నిర్ణయాలు తీసుకుంటావు. సరైన కర్మలు చేస్తావు. నీ సరైన కర్మలకు తగిన ఫలితం నీకు లభిస్తుంది. నీ భవిష్యత్తు అత్యంత ఉజ్వలంగా ఉంటుంది. ఈ క్షణంలో నీ మనసులో నడుస్తున్న ఆలోచనలు నిన్ను గొప్ప ఉన్నత స్థానాలకు తీసుకెళుతాయి. యూనివర్స్ యొక్క కొన్ని శక్తులు నీతో ఎప్పటికీ విడిపోవు. నీ దివ్య దృష్టితో నీవు కొన్ని ప్రత్యేకమైన విషయాలను చూడగలుగుతున్నావు. నీకు నిరంతరం కొన్ని విషయాలు లభిస్తున్నాయి. ఇవి భవిష్యత్తులో నీకు అత్యంత అవసరమవుతాయి. నీవు నీ జీవితంలో అపారమైన విజయాన్ని సాధించబోతున్నావు. నీవు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఇప్పుడు ఒక్కసారిగా తొలగిపోతాయి. నీలో ఉన్న లోపాలు ఇక దూరమవుతాయి. నీవు శ్రేష్ఠుడివి. నీలో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. ఆలోచించడం మానే, గందరగోళాల్లో చిక్కుకోవద్దు. ఇప్పుడు ముందుకు సాగే సమయం వచ్చింది. నీ ప్రత్యేకతను గుర్తించే సమయమిది. నీవు గుణాలతో నిండినవాడవి. యూనివర్స్ ఈ వీడియో ద్వారా నీకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటుంది. నీ విజయం త్వరలో నిశ్చయం అవ్వబోతోంది. నీవు ఎంతో కష్టపడి అధిక ప్రయత్నాలు చేసిన పని, ఎన్నో త్యాగాలు చేసిన కార్యం ఇప్పుడు పూర్తి కాబోతోంది. నీవు ఎన్నోసార్లు నీ స్వజనం నుండి దూరమైన సమయాలను చూశావు. అనేక అడ్డంకులను ఎదుర్కొన్నావు. నీవు ఎల్లప్పుడూ నీ సొంత సంతోషం కంటే ముందు ఇతరుల సంతోషాన్ని చూసే వ్యక్తివి. నీలో ఉన్న ఈ ప్రత్యేక గుణాల వల్ల నీవు శ్రేష్ఠుడివి. నీవు ఎవరినీ తక్కువ చేసి చూడవు. ఎవరినీ విఫలం చేయాలని అనుకోవు. నీలో అద్భుతమైన గుణాలు ఉన్నాయి మరియు ఈ గుణాల కారణంగా నీవు ఇప్పుడు అపారమైన విజయాన్ని సాధించబోతున్నావు. నీ జీవితం శ్రేష్టంగా మారుతోంది. నీ భవిష్యత్తు స్వర్ణమయం. నీ జీవితంలో ఉన్న ప్రతి దుఃఖం, ప్రతి అడ్డంకు ఇప్పుడు తొలగిపోతుంది. నీ దుఃఖాలు ముగియబోతున్నాయి. నీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతోంది. యూనివర్స్ ఈ వీడియో ద్వారా నీకు చెప్పాలనుకుంటుంది. నీవు ఎంతో కాలంగా చేస్తున్న ఒక గొప్ప పని ఆగిపోయినా ఇప్పుడు పూర్తి కాబోతోంది. ఎవరూ నీపై నమ్మకం లేని సమయాన్ని కూడా నీవు శాంతియుతంగా గడిపావు. నీవు ఎప్పుడూ తెలియకుండానే ఇతరులకు మేలు చేస్తూ ఉంటావు. ఎవరైనా నీకు సహాయం కోసం పిలిస్తే నీవు వెంటనే అక్కడ ఉంటావు.
ఇదే నీ సంతోషానికి కారణం. నీ సమస్యలు ఇప్పుడు తొలగిపోతున్నాయి. నీ జీవితంలో దుఃఖ మేఘాలు తొలగిపోతున్నాయి. సంతోష సూర్యోదయం జరుగుతుంది. నీవు తీసుకునే నిర్ణయాలు ఒక్కసారిగా సఫలమవుతాయి. నీవు చేసే ఒక్కొక్క పని ఫలితాలకు చేరుకుంటుంది. సమస్త సృష్టి నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. నీవు ఒక స్వర్ణమయ క్షణాన్ని చూడబోతున్నావు. నీ సమస్యలు సంతోషంగా మారతాయి. ద్వంద్వాలు సౌలభ్యాలుగా మారతాయి. నీవు కోరుకున్న జీవితం ఇప్పుడు నీ సొంతమవుతుంది. నీవు కోరుకున్న దానిని సులభంగా సాధించగలవు. అందమైన క్షణాలు నీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. నీ ఆకాంక్షలు ఒక్కొక్కటిగా నెరవేరటం ప్రారంభమవుతుంది. యూనివర్స్ నీకు చెప్పాలనుకుంటుంది. ఈ సృష్టి, ఈ శక్తి, ఈ యూనివర్స్ శక్తి నీకు కొన్ని బహుమతులను తీసుకువచ్చింది. ఈ బహుమతులను స్వీకరించు. బురదలో ఉన్నప్పటికీ కమలం వికసిస్తుంది. తన ప్రత్యేకతను ఇతరులకు చూపిస్తుంది. అలాగే నీ జన్మ కూడా ఒక ప్రత్యేక ఉద్దేశంతో జరిగింది. నీ ఆభామండలం విస్తరిస్తోంది. నీ గుణాలు ఇతరులకు తెలుస్తున్నాయి. నీ చుట్టూ ఒక దివ్యశక్తి రక్షణ కవచంలా ఉంది. నీవు ఏ ద్వంద్వంలో ఉన్నా నీ కళ్ళు మూసుకుని నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకిని సులభతరం చేయబడుతుంది. ఇప్పుడు నీ సమస్యలు ముగిసిపోతున్నాయి. నీవు ఒంటరిగా లేవు. ఒక దివ్యశక్తి నీతో కలిసి నడుస్తుంది. పూర్తి విశ్వాసంతో ఈ దీర్ఘయాత్రను ప్రారంభించు. నీలో ఒక అసాధారణ ప్రతిభ ఉంది. అది సంక్లిష్టమైన పనులను కూడా సులభతరం చేస్తుంది. నీవు ఉనికి ఒక్కటి చాలు ఏదైనా పనిని సాధించడానికి. నిన్ను నీవు బలహీనుడిగా భావించవద్దు. ఎన్నటికీ బలహీనంగా భావించవద్దు. నీవు ఒక పుణ్యాత్మవి. నీవు చేసే కర్మలు నీతివంతమైనవి. నీకు ఒక శుభవార్త అందబోతోంది. ఇది నీ జీవితంతో సంబంధించినది. ఇది నీకు సుఖం, శాంతి, సమృద్ధిని ఇస్తుంది. నీ జీవితంలో ఒక సుఖమయ మార్పు రాబోతోంది. నీ ఆలోచనలు మారబోతున్నాయి. నీ మనసులో ఉన్న ఒక బాధ, ఇది ఎప్పటికీ తొలగని బాధ, ఇప్పుడు ముగియబోతోంది. నీ జీవితం త్వరలో చీకటి నుండి వెలుగువైపు సాగుతుంది. ఇక ఎటువంటి లోటు, ఎటువంటి సమస్య నీ మార్గంలో అడ్డంకిగా రాదు. నీవు ఇప్పటివరకు చేసిన కష్టం, నీ పరిశ్రమకు సానుకూల ఫలితం తప్పక అందిస్తుంది. నీవు చేసిన ఏదైనా తప్పు ఇప్పుడు క్షమించబడుతుంది. నీకు కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి. నీ సమస్యలన్నీ ఒకేసారి ముగిసిపోతున్నాయి. యూనివర్స్ నీకు ఒక దివ్య సంకేతాన్ని పంపుతోంది. ఇది స్వర్ణమయ సమయం. ఇది ప్రారంభమవుతుంది. ఈ సమయాన్ని నీవు గరిష్టంగా సద్వినియోగం చేసుకోవాలి. సిద్ధంగా ఉండు. నీ మంచు సమయం ప్రారంభమైంది. నీవు ఈ వీడియో వరకు ఏర్చుకున్నావు, ఎందుకంటే నీ కర్మల ఫలితం నీకు లభిస్తోంది.
యూనివర్స్ ఈ క్షణంలో నీకేదో ఇవ్వబోతోంది. నీవు దీనిని శ్రద్ధగా వినాలి, అర్థం చేసుకోవాలి. నీవు చాలా కష్టపడ్డావు, ఎంతో పరిశ్రమించావు. ఏదైనా ఫలితాన్ని సాధించడానికి నీవు కొన్ని అసంపూర్తి కలలు చూశావు. ఇతరుల ఆకాంక్షలు నెరవేరుతున్నాయి, కానీ నీ ముందు ఎప్పుడూ ఏదో ఒక సమస్య వచ్చేది. నీ జీవితం సంఘర్షణలతో, అడ్డంకులతో నిండి ఉంది. నీ ఆరోగ్యం కూడా ఈ రోజుల్లో సరిగ్గా లేదు. నీవు డబ్బు కొరతను చూశావు, విపత్తులను ఎదుర్కొన్నావు. ఒక సమస్య తర్వాత మరొక సమస్య నిన్ను వెంటాడిందని అనిపించింది. కానీ ఇప్పుడు చింతించే సమయం కాదు. ఇప్పుడు సంతోష సమయాన్ని జరుపుకునే సమయం వచ్చింది. ఒక సంవత్సరం గడిచిపోయింది. నీ పాత రోజులు ముగిసిపోయాయి. ఇప్పుడు అనుభవించు. ప్రతిదీ మంచిగా జరుగుతోంది. ఈ క్షణం నుండి ఈ వీడియో చూసిన తర్వాత నీ సానుకూల శక్తులు నీతో కలిసిపోతాయి. ఎవరూ నీకు హాని చేయలేరు. నీ సమస్యలు నీ జీవితం నుండి తామే దూరమైపోతాయి. నీ శత్రువులు నీ ముందు ఓడిపోతారు. ప్రతిదీ మంచిగా జరుగుతుంది. త్వరలో నీవు ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతావు. నీవు ప్రారంభించాలనుకున్న యాత్ర ఇప్పుడు సులభతరం చేయబడింది. నీవు ఇప్పుడు సమృద్ధితో నిండిపోతావు. కాబట్టి ఈ సమృద్ధిని స్వీకరించు. యూనివర్స్ స్వయంగా నీ చెయ్యి పట్టుకుంది. అందుకే నీవు విజయవంతమవుతావు. నీ భవిష్యత్తు స్వర్ణమయం, విజయాలతో నిండి ఉంది. నీవు ఈ క్షణంలో స్వీకరించే సత్యం యూనివర్స్ స్వయంగా నీ ముందు ఉంచింది. ఆ శక్తులను అనుభవించు, ఆ సంకేతాలను గ్రహించు. నీ భాగ్యం ఒక్కసారిగా మారబోతోంది. ఇప్పుడు ప్రతిదీ మంచిగా, సులభంగా జరుగుతుంది. సత్యమార్గంలో ఇలాగే నిరంతరం ముందుకు సాగు. మంచి కర్మలు చేస్తూ ఉండు.